Hi guys, welcome to our channel harini reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఇప్పుడైతే మీకు ఉప్పు చెక్కల రెసిపీ అయితే చూపించేస్తాను, చూసేయండి. దీనికైతే మనం ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు పచ్చెనగపప్పు, ఒక గ్లాసు పచ్చెనగపప్పు అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని అవి అయితే నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, చెక్క మొగ్గ, నెక్స్ట్ వచ్చేసి అల్లం, తెల్లగడ్డ, ఇంకా జీలకర్ర అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే అల్లం తెల్లగడ్డ కూడా వేసేసేయాలి. అల్లం తెల్లగడ్డతో పాటు కొంచెం అయితే జీలకర్ర వేయాలి.
బట్ట తర్వాత జీలకర్ర వేస్తా కొంచెం. అదేనా?
ఇది ఒకసారి మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇందులో అయితే కొంచెం కరివేపాకు అయితే వేయాలి.
కొంచెం మెదగదు, అడగల మెదగద్దులే, ఇది మెదగద్దులే.
కరివేపాకు వేసి మళ్ళీ కూడా మిక్సీ పట్టాలి. ఇలా పేస్ట్లా అయితే వస్తుంది. ఇప్పుడైతే మా నానమ్మ మీకు రెసిపీ అయితే చెప్పేస్తుంది, చేసేయండి.
ముందుగా దంచుకున్న పేస్ట్, మినపప్పు, పెసరపప్పు, పచ్చెనగపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత ఎన్నపూస, తర్వాత సాల్ట్ సరిపోయినంత, తర్వాత కారం.
ఈ పిల్లని పని చేస్తుంది, ఆ పిల్ల పని చేస్తుందా? ఏం పని
ఏం పని?
అని చెప్తా. ఆ కొన్ని పట్టుకోపు,
దా పట్టుకుంటా నువ్వు.
కొట్టుకొని తినండి, కోసుకొని
నానమ్మ ఏం చేస్తున్నావా?
ఆడుకుంటున్నా, ఆడుకుంటుండా.
అమ్మమ్మ ఈ చూడు అరిసెలు చేయకుండా ఆడుకుంటుంది.
నువ్వే చేసే దర్శనం నాకు
ఛీ, అదే ఉప్పు చెక్కలు
అవుతుంది చేసేస్తుందట.
కాల్ని కాల్చాలి.
అమ్మ లేదు, గుమ్మ లేదు చెప్పి అల్లమా అల్లమా.
ఉండే బాగానే
ఇదిగో
వంటలు చేయాల్సిందే. అమ్ము పని చేస్తుంది బాగా. అలా తీసినాక వేద్దాం.
నానమ్మ, ఏంది
పట్ట.
పట్ట? ఆడ ఉండాల్సింది ఏడానికి వచ్చింది.
ఏం పట్టదు?
నువ్వే కదా పట్టన్నావా?
కాయతు మిరపకాయతు
జరగట్లేదే.
నడుస్తుంది రేపు పొద్దున.
రేపు పొద్దున పండగ.
రేపు పొద్దున
పాట పాడు.
మధ్యలో
అమ్మ
అమ్మ
నానమ్మ
నానమ్మ ఊరు వాడ రంగమ్మ రంగమ్మ.
ఒక పులుకు దాంట్లో పడుతుంది.
చూడు లైలా చెప్పొద్దు, ఏమో చెప్పొద్దు, ఎందుకు రొమ్ములు దాంతో వదలాలంటే బాగున్నట్లా వదిలిపో నువ్వే.
నానమ్మ ఇట్లా అన్నానమ్మ పడిపోతే
అమ్మ పైన పడమ్మ
దాంట్లో వదలాలంటే వదిలి.
అదే
కాదు ఏందో మంట పెట్టివా?
టై
నా తల అట్టించుకో.
ఒకటే సరిపోద్ది బండ్లు. సుఖతాత కూర్చున్నట్టు కూర్చుంది అమ్మ అని చెప్పిందమ్మా.
మిగిలిన ఉండేది ఇలా.
అంటే
నానమ్మ నువ్వు వస్తావని నేను
కలకంటే వస్తానంటే నేను వద్దన్నాను.
నేను ఏం వాడుతున్నాను, గుమ్ముగానే ఉండవు. నువ్వు నువ్వు వస్తావని నేను కాదు, సిల్కు చీర కట్టుకుంటిని
ఆ పాట నేను పాడుకుంటున్నాను, నీకేం కలగంటే సిల్క్ చీర కాకపోతే ఇంకేసైనా కట్టుకో,
పొచ్చలు కొట్టుకుంటా.
కట్టుకో రేపు.
తీ డబ్బాలో నుంచి తీ పట్టుకుంటా.
అది కట్టుకో, సిల్క్ చీర కాక బంగారు చీర కట్టుకో.
డబ్బాలు బంగారు చీర ఉంది అయితే రాత్రికి దొంగతనం
నీకు ఆ?
అక్క వేయాలా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి harini reddy vlogs and don't forget to hit the bell icon.